హాయ్ అండి, welcome to my channel Anu kitchen. ఈరోజు ఇంట్లోనే పది నిమిషాల్లో రసగుల్లా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇంగ్రీడియంట్స్ అనేవి కోవా, హాఫ్ లీటర్ పాలకి వన్ కప్ కోవా అయితే మనకి వచ్చేసింది. దానికి వన్ కప్ కోవాకి హాఫ్ కప్ పంచదార, హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను నేను, రెండు ఇలాచి, one total one cup. One cup కోవాకి one cup sweet అయితే మనం తీసుకోవాలి. అది ఫుల్గా మీరు వన్ కప్ పూర్తిగా షుగర్ are జా జాజరీ పౌడర్ తీసుకోవచ్చు. వన్ కప్ కోవాలో two tablespoons corn starch అంటే మొక్కజొన్న పిండి, half tablespoon baking powder. Baking powder baking powder వేసుకోవటం వల్ల గుల్ల గుల్లగా బాగా వస్తాయి మనకి. ఇప్పుడు కోవానైతే రెడీ చేసుకుందాం. ఆల్రెడీ నాకు పాలు కొంచెం విరిగింది. పూర్తిగా విరిగిపోయి మంచిగా రావాలంటే ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ అనేది దాంట్లో యాడ్ చేయాలి. అలా యాడ్ చేయటం వల్ల వెంటనే కోవా విరిగిపోయి మనకి బాగా water water separate, milk milk separate అయ్యి కోవా బాగా వస్తుంది. చూడండి, లెమన్ జ్యూస్ వేసిన వెంటనే కోవా ఎలా విరిగిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోవాలి. దాంట్లో ఏదైతే మనం ఒక కప్ షుగర్ పంచదార బెల్లం తీసుకున్నామో దాన్ని దాంట్లో వేసేసుకొని ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ అనేది మనం తీసుకోవాలి. షుగర్ అండ్ బెల్లం రెండు మెల్ట్ అయ్యే లోపల మనం ఇంత కోవాని సైడ్కి తీసి అది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం పక్కకు తీసుకొని ఆ కోవాని దాంట్లో కార్న్ఫ్లోర్, బేకింగ్ పౌడర్ యాడ్ చేసాక దాన్ని స్మూత్గా స్మాష్ చేయాలి. స్మూత్గా రావాలి మనకి, గట్టి మెత్తగా చాలా గోల్ బాగా దాన్ని స్మాష్ చేసి మెత్తగా వచ్చేలా చూసుకోవాలి. అలా మెత్తగా వస్తే మనకి రసగుల్లా అనేది లోపల మనము షుగర్ దాంట్లో వేసినప్పుడు అది విరిగిపోకుండా బాగా వస్తుంది, జ్యూసీగా వస్తుంది. రౌండ్స్ అన్నీ రౌండ్గా గీ కొంచెం గీ యాడ్ చేసుకుంటూ రౌండ్స్గా చేసుకో. ఇప్పుడు మనం షుగర్ అది మెల్ట్ అయిందో లేదో చూద్దాం. షుగర్ పూర్తిగా మెల్ట్ అయిపోయింది, చూసారు కదా. దాంట్లో ఇప్పుడు మనం ఏదైతే రసగుల్లా కోసం చేసుకున్నామో ఆ బాల్స్ అనేవి మనం దాంట్లో షుగర్ దాంట్లో యాడ్ చేసుకోవాలి.
చిన్నగా విరిగిపోకుండా ఒక్కొక్కటి మంచిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. అలా ఫైవ్ మినిట్స్ చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో పెట్టాం. అది పైకి నురుగా బాగా పొంగు వస్తుంది చూసారా, పూర్తిగా బాగా పొంగు వచ్చేలాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం కుక్ చేసుకోవాలి. అలా ఎప్పుడైతే మనకి బాగా పైకి పొంగు వచ్చేసి బాగా అనిపిస్తుందో అప్పుడు మనం మళ్ళీ చూసారు కదా పూర్తిగా అలా వచ్చింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మనం దానిపైన మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ ఉడికించుకోవటం వల్ల దాంట్లో ఆ స్వీట్ అనేది వాటికి బాగా పట్టేసి, చూసారు కదా పూర్తిగా అయిపోయినాక ఇలా రస్ దానికి జ్యూసీ జ్యూసీగా దాంట్లో బాగా వచ్చింది. రసగుల్లా అనేది చాలా యమ్మీ యమ్మీగా బాగుంది. Thank you.